శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహ గమన సంచారంలో రాశి మార్పు కారణంగా శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది పర్వదినం తర్వాత యాభై ఏళ్ల తర్వాత అద్భుతంగా త్రిగ్రాహి యోగం ఏర్పడబోతుంది. ఇక రాశి చక్రంలోని మూడు రాశుల వారికి మహా యోగం ఏర్పడుతుంది. ఈ రాశుల జాతకులకు కెరీర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో, ఆర్థిక పరంగా మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ మూడు రాశుల వారికి త్రిగ్రాహ యోగం కారణంగా జీవితమే మారిపోతుంది. అయితే ఏ మూడు రాశుల వారికి త్రిగ్రాహ యోగం వలన అదృష్టం విపరీతంగా పట్టబోనున్నది, వారి జీవితం ఏ రకంగా మారబోతుంది, ఈ ఉగాది పర్వదినం తర్వాత ఏ ఏ విషయాల్లో వీరికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష శాస్త్రం అనుసారం రాశి చక్రంలో ఒకే రాశిలో మూడు గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు దానిని త్రిగ్రాహి యోగం ఏర్పడుతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీన క్రోధినామ సంవత్సరం ఉగాది పర్వదినం నుంచి మీన రాశిలో బుధుడు, సూర్యుడు, శుక్రుడు సంచారం చేయనున్నారు. ఈ సంచారం వల్ల మూడు యోగాలు ఏర్పడనున్నాయి. సూర్యుడు, బుధుడు కలయికల వల్ల బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. అలాగే బుధుడు, శుక్రుడు కలయికల వల్ల లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. అదేవిధంగా బుధుడు, సూర్యుడు, శుక్రుడు మూడు ముఖ్యమైన గ్రహాల కలయికల వల్ల విశేషంగా త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. దీని కారణంగా రాశి చక్రంలోని మూడు రాశుల వారికి అదృష్టం పట్టబోతోంది. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. కెరీర్ పరంగా మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక జీవితమే మారిపోతుంది. ఇక ఈ ఉగాది తర్వాత ఎన్నో శుభ సూచికలతో త్రిగ్రాహి యోగం వలన అదృష్టం వరించబోతున్న మూడు రాసుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. ఇక మేషరాశి వారికి త్రిగ్రాహి యోగం కారణంగా వీరికి అదృష్టం అనేది పుష్కలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా విశేషంగా ఉండబోతుంది. విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. దీంతో మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. అలాగే మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుకుంటారు. మేషరాశి వారికి ఈ సమయంలో కెరీర్ పరంగా కొనసాగుతున్న కష్టాలన్నీ కూడా ముగిసి పురోగతి బాటగా ముందడుగు వేస్తారు. ఇక వ్యాపారస్తులకు వ్యాపారం నుంచి మంచి లాభాలను అందుకుంటారు. ఈ రాశి వారి భవిష్యత్తులో పెట్టుబడుల్లో లాభాలను పొందేటటువంటి అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి.
ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో సక్సెస్ను సాధిస్తారు. అరుదైనటువంటి మూడు యోగాలతో మేషరాశి వారు ముందు వరుసలో ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి అన్ని సానుకూలంగా ఉండబోతున్నాయి. వీరికి శుక్రుడు కూడా అంతర్గత బలాన్ని అందిస్తాడు. అదేవిధంగా ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఆఫీసుల్లో గొప్ప విజయాలను వీరి యొక్క సొంతం చేసుకోబోతున్నారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా విశేషంగా ఉండబోతుంది. విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. దీంతో మీ యొక్క అన్ని కోరికలు నెరవేరుతాయి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. అలాగే మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుకుంటారు. బుధుడు ఉచ్చస్థితిలో ఉండడం కారణంగా మీరు మీ కెరీర్లో కష్టపడి పనిచేస్తారు. ఇది మిమ్మల్ని మంచి స్థానంలో నిలబెడుతుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో మీరే పురోభివృద్ధిని సాధిస్తారు. ఏ పని చేసినా మీదే పై చేయి కాబోతుంది. అంత యోగంగా మీ యొక్క జీవితం అనేది ఈ ఉగాది పర్వదినం నుండి త్రిగ్రహ యోగం కారణంగా మీరు చేసే ప్రతి పనిలో మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. కెరీర్ పరంగా మీకు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక తర్వాతి రాశి తులారాశి. తులారాశి వారికి క్రోధినామ సంవత్సరం ఉగాది పర్వదినం నుండి త్రిగ్రహ యోగం కారణంగా మీ జీవితంలో అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మీరు చేసే ప్రతి రంగంలో మంచి విజయాన్ని సాధిస్తారు. అలాగే భవిష్యత్తుకు మీరు అద్భుతమైన ప్రయోజనాలను పొందుతారు. త్రిగ్రహ యోగం కారణంగా ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని మీరు పూర్తి చేస్తారు. అందులో విజయం మీదే అవుతుంది. ఈ సమయంలో మీకంటూ ఒక గుర్తింపు అనేది ఏర్పడుతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని చెప్పుకోవాలి. మీకు ఒక సువర్ణ యుగంగా మీ కష్టాన్నింటినీ కూడా తొలగింప చేసేటటువంటి యోగంగా కూడా చెప్పొచ్చు. తులారాశి వారు ఈ సమయంలో కెరీర్ పరంగా ఎన్నో అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ప్రతి పనిలో కూడా మీదే పైచే కాబోతూ ఉంది. ఇక విద్యార్థులకు కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో చదువుల మీద శ్రద్ధ పెరుగుతుంది. పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. కుటుంబ జీవితంలో కూడా కలహాలు, గొడవలు ఏమైనా ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో మంచి సామరస్యాన్ని కలిగి ఉంటారు. మీ జీవిత భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. మీ యొక్క దాంపత్య జీవితం సంతోషంగా సాగుతుంది. అలాగే ప్రేమ వ్యవహారంలో కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రతి పనిలో కూడా మీదే విజయం అవుతుంది. హెచ్చుతగ్గులన్నీ కూడా తొలగిపోతాయి. త్రిగ్రహ యోగం కారణంగా తులారాశి వారికి శుక్ర, బుధ, సూర్యుని యొక్క విశేషమైన ఆశీస్సులతో జీవితంలో ఉన్న ఒడిదుడుకులన్నీ కూడా తొలగిపోతాయి. సానుకూలమైన జీవితంలోకి మీరు అడుగులు వేస్తారు. మీరు చేసే ప్రతి పనిలో విజయం మీదే అవుతుంది. ప్రతి రంగంలో కూడా మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ సమయం అనేది మీకు ఒక సువర్ణ యుగంగా మారబోతూ ఉంది.
ఇక త్రిగ్రహ యోగం కారణంగా అదృశ్యాన్ని పొందబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ సమయంలో మీకు ఎన్నో ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. దీనితో పాటుగా భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా లాభాలు వస్తాయి. ఆర్థిక పరంగా మీకు ఎంతో అద్భుతంగా ఉంటుంది. త్రిగ్రహ యోగం కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. అప్పులు తీర్చివేస్తారు. మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. కొత్త వాహనం, గృహం లేదా ఆస్తి కొనుగోలు చేయాలనే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. శుక్రుడు, బుధుడు అలాగే సూర్యుని యొక్క అనుగ్రహంతో వివాహం కోసం ఎదురు చూస్తున్న ఈ యొక్క రాశి వారికి ఈ సమయంలో మంచి పెళ్లి సంబంధం కుదిరి వివాహం జరుగుతుంది. అలాగే మీ యొక్క ప్రేమ జీవితం కూడా పెళ్లికి దారితీస్తుంది. ఈ ఉగాది పర్వదినం నుండి ఆ శివయ్య యొక్క అనుగ్రహం మీ జీవితాన్ని అద్భుతంగా మార్చబోతుందని చెప్పొచ్చు. ఇక ఈ రాశి విద్యార్థులు కూడా ఎన్నో గొప్ప ఫలితాలను పొందుతారు. హెచ్చుతగ్గులు ఎన్ని ఉన్నా సరే ఈ ఉగాది పర్వదినం నుండి త్రిగ్రహయోగం కారణంగా మీకు ఆర్థిక పరంగా అద్భుతంగా పురోభివృద్ధి ఉంటుంది. ముఖ్యమైన పనుల్లో తప్పకుండా విజయం మీదే అవుతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పర్వదినం తర్వాత గ్రహాలలో ఒక విధమైన సంయోగం కారణంగా త్రిగ్రహ యోగం ఏర్పడడం వలన రాశి చక్రంలోని ఈ మేష, తుల మరియు కుంభ రాశి జాతకులు వీరికి కెరీర్ పరంగా వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరు చేసే ప్రతి పనిలో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.